బైబిల్ ఎందుకు వంశావళితో ప్రారంభమవుతుంది? ప్రియమైన సోదరులారా, బైబిల్ చదవడం ప్రారంభించినప్పుడు చాలామందికి మొదట కనిపించే విషయం వంశావళి. పేర్లు, తరాలు. కొంతమందికి ఇది బోరుగా కూడా అనిపిస్తుంది. బైబిల్ ఇలాంటి పేర్లతో ఎందుకు మొదలవుతుంది? ఇవన్నీ మనకు ఎందుకు అవసరం? ఈరోజు మనం ఈ ప్రశ్నకు బైబిల్ ఆధారంగా స్పష్టమైన సమాధానం తెలుసుకుందాం. 1. దేవుడు చరిత్రలో పనిచేసే దేవుడు. మత్తయి 1:1లో అబ్రాహాము కుమారుడును దావీదు కుమారుడునైన యేసుక్రీస్తు వంశావళి గ్రంథము. బైబిల్ ఒక కల్పిత కథ కాదు. దేవుడు నిజమైన వ్యక్తుల ద్వారా నిజమైన చరిత్రలో పనిచేశాడని చూపించేందుకే వంశావళి ఉంది. మన విశ్వాసం ఒక భావన కాదు, అది చరిత్రలో నాటుకుపోయిన సత్యం. 2. దేవుని వాగ్దానాల నెరవేర్పు చూపించడానికి. ఆదికాండము 12:3లో నీ ద్వారా భూమిలోని సమస్త కుటుంబములు ఆశీర్వదింపబడును. దేవుడు అబ్రాహాముకు ఇచ్చిన వాగ్దానం. ఆ వాగ్దానం తరతరాలుగా కొనసాగింది. గలతీయులకు 3:16లో యేసుక్రీస్తు అబ్రాహాము వంశములోనుండే రావాలి. వంశావళి ద్వారా దేవుడు తన మాట తప్పని దేవుడని బైబిల్ నిరూపిస్తుంది. 3. యేసు మెస్సియా అని నిర్ధారించడానికి. మత్తయి 1లో యూదుల కోసం, లూకా 3లో సమస్త మానవజాతి కోసం. యేసు దావీదు వంశానికి చెందినవాడు, రాజుగా రావాల్సిన అర్హత కలవాడు, ప్రవచనాలకు సరిపోయిన మెస్సియా. యెషయా 11:1లో యెస్సే మొగ్గ నుండి ఒక కొమ్మ మొలుచును. వంశావళి లేకుండా యేసు మెస్సియా అని రుజువు చేయలేం. 4. దేవుడు ప్రతి వ్యక్తిని విలువైనవాడిగా చూస్తాడు. వంశావళిలో రాజులు ఉన్నారు, పాపులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, రాహాబు, రూతు, విదేశీయులు ఉన్నారు. దేవుడు పరిపూర్ణులనే కాదు, మారినవారిని కూడా తన యోజనలో ఉపయోగిస్తాడు. పాఠం: నీ జీవితం దేవునికి ప్రాముఖ్యం. నీవు ఎవరి కుమారుడివైనా, నీ నేపథ్యం ఏదైనా, దేవునికి నువ్వు తెలుసు, నిన్ను లెక్కచేస్తాడు. నీ కుటుంబం ద్వారా దేవుడు పని చేయగలడు. వంశావళి అంటే కేవలం గతం కాదు, అది భవిష్యత్తుకు మార్గం. దేవుని ప్రణాళిక తరతరాలకు సాగుతుంది. నీ విశ్వాసం నీ పిల్లలకు, మనవలకు ప్రభావం చూపుతుంది. ప్రియమైన సోదరులారా, బైబిల్ వంశావళితో ప్రారంభమవడం యాదృచ్ఛికం కాదు. దేవుడు చరిత్రలో పనిచేసే దేవుడు, వాగ్దానాలు నెరవేర్చే దేవుడు, ప్రతి వ్యక్తిని విలువైనవాడిగా చూసే దేవుడు. నీ పేరు బైబిల్లో లేకపోయినా ప్రకటన 20:15 ప్రకారం జీవగ్రంథములో నీ పేరు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ బైబిల్ స్టడీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక.